హాయ్ అండి, welcome to Sri Thoughts. ఈ రోజైతే నేను మీ ముందుకి మరొక ఇన్ఫర్మేటివ్ వీడియోతో అయితే వచ్చేసాను. శకున శాస్త్రం ప్రకారం వివిధ జీవరాశుల వల్ల అదృష్టం వచ్చే అనేక సూచనలు క్షుణ్ణంగా వివరించబడ్డాయి. ఇంట్లో పక్షుల వల్ల జీవితంపై ఏ విధమైన ప్రభావం చూపుతుంది, ఇంట్లో జంతువులను పెంచుకుంటే ఎటువంటి ప్రభావం ఉంటుంది వంటి అనేక విషయాలపై తెలియచేసిన శకున సాముద్రిక శాస్త్రాలు ఇంట్లో చీమలు కనిపిస్తే అదృష్టమా లేదా దురదృష్టమా, ఎటువంటి చీమలు ఇంట్లో కనిపించాలి, ఎటువంటి చీమలు కార్యాలయాలలో వ్యాపార స్థలాలలో కనిపించాలి, ఏమి కనిపించినా మనకు దురదృష్టం వస్తుంది, ఏ దిక్కున కనిపిస్తే అదృష్టం వస్తుంది వంటి అనేక విషయాలు ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఇక వివరాల్లోకి వెళితే శకున జ్యోతిష శాస్త్రంలో చీమలు మంచి చెడులను సూచిస్తాయని పేర్కొనబడింది. చీమలు ఇచ్చే కొన్ని సూచనల వలన మన ఇంట్లో మంచి జరుగుతుందా చెడు జరుగుతుందా అనేది తెలుస్తుంది. భవిష్యత్తులో ఏం జరగబోతోంది అనేది తెలుసుకోవడానికి ఈ శకున శాస్త్రం మనకి చక్కగా ఉపయోగపడుతుంది. ముఖ్యంగా చీమల గురించి తెలుసుకోవాలంటే చీమలు రెండు రకాలు ఉంటాయని మనందరికీ తెలిసిన విషయమే. ఎర్ర చీమలు, నల్ల చీమలు అని ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమే కదా. ఇంట్లో నల్ల చీమలు కనిపిస్తే మంచిదని, ఎర్ర చీమలు కనిపిస్తే శుభం కాదని శకున శాస్త్రం చెప్తుంది. ఆఫీసులో కానీ ఇంట్లో కానీ నల్ల చీమలు బయటకు వస్తున్నాయంటే అనేక ఆర్థిక ప్రయోజనాలు చేకూరుతాయని సూచన ఇస్తుంది. కొత్త వ్యాపారాన్ని ప్రారంభించే అవకాశాలు ఉంటాయని, కొత్త ఉద్యోగం వచ్చే అవకాశాలు ఉంటాయని, లేదా ఉన్నత ఉద్యోగాలకు వెళ్ళే అవకాశం ఉంటుందని ఇవి మనకి సూచనలు తెలియచేస్తున్నాయి. ఇక నల్ల చీమలు కూడా విపరీతంగా వస్తూ ఉంటే మంచిదే అయినప్పటికీ కుప్పలు కుప్పలుగా నల్ల చీమలు ఉండడం అంత మంచిది కాదు అని అంటున్నారు. అదే ఆఫీసులో కానీ ఇంట్లో కానీ ఎర్ర చీమలు కనిపిస్తే ప్రతికూల పరిస్థితులు ఎదుర్కోవాల్సి ఉంటుందని అర్థం. కొన్ని పెద్ద ఇబ్బందులు చుట్టుముట్టే అవకాశం ఉంటుందని హెచ్చరికగా అవి వస్తాయి. అందుకే ఇంట్లో ఎర్ర చీమలు కనిపించకుండా చూసుకోవాలని చెప్తూ ఉంటారు పెద్ద చీమలు. ఇక ఇంట్లో నల్ల చీమలు ఏ దిశలో వస్తే అదృష్టమో అన్న విషయాన్ని తెలుసుకుందాం. పడక గదిలో నల్ల చీమలు కనిపిస్తే కొన్ని బంగారు వస్తువులు కొనుగోలు చేయవచ్చునని, ఇంటి టెర్రస్ పైన నల్ల చీమలు కనిపిస్తే త్వరలో మరో ఆస్తిని కొనుగోలు చేయవచ్చునని చెప్తున్నారు. చీమలు ఉత్తరం వైపు నుండి బయటకు వస్తే జీవితంలో అద్భుతమైన ఫలితాలు ఉంటాయని, పడమర వైపు నుండి చీమలు బయటకు వస్తే ప్రయాణాలు చేసే అవకాశం ఉంటుందని, వీటి వల్ల అనేక లాభాలు పొందుతారని అర్థం. దక్షిణ దిశ నుండి చీమలు బయటకు వస్తే డబ్బు వచ్చే అవకాశాలు మెండుగా ఉంటాయని. అంతేకాదండి, ఎవరికైనా అప్పుగా ఇచ్చిన డబ్బు తిరిగి రాకపోతే ఈ విధంగా చీమలు కనిపిస్తే ఆ డబ్బులు తొందరలోనే చేతికి వస్తాయని అర్థం. తూర్పు దిశ నుండి చీమలు బయటకు వస్తే అదృష్టాన్ని సూచిస్తుంది. ఇంట్లో వచ్చే కాలంలో శుభకార్యాలు చేస్తారని అర్థం. శాస్త్రాలలో చీమలకు సంబంధించిన కొన్ని చిట్కాలు కూడా చెప్పబడినవి. ఇంట్లో డబ్బు ఆదాయం పుష్కలంగా ఉండాలంటే చీమలకు పరిహారం చేయవలసిన అవసరం ఎంతైనా ఉంది. శని రాహువుల రూపంలో పరిగణించబడే చీమలకు పిండిలో పంచదార కలిపి పెట్టినట్లయితే శని రాహువుల ప్రభావం నుంచి కొంత మేరకు ఉపశమనం దొరికి డబ్బుకు సంబంధించిన ఇబ్బందులు అనేవి తొలగుతాయని చెప్పబడింది. ఇక ఉద్యోగం రాక ఇబ్బంది పడేవారు ఉద్యోగం రావాలంటే కొబ్బరికాయలను రెండుగా చేసి అందులో నెయ్యిని చక్కెరను కలిపి వేసి చీమలకు ఆహారంగా పెట్టాలి. అప్పుడు త్వరగా ఉద్యోగం వచ్చే అవకాశం ఉంటుంది. ఇదండి ఈరోజు వీడియో. అయితే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా చిన్న లైక్ ఇవ్వటం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మొదటిసారిగా మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసినట్లయితే ఫర్దర్ నోటిఫికేషన్స్ అన్నీ కూడా మీకు అందుతాయి. Thank you for watching.